హాయ్ అండి, welcome back to my channel Itlu mee satya. అందరూ ఎలా ఉన్నారు? వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అందరికీ. నేను ఈరోజు వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను, సింపుల్గా చేసుకున్నాను. మార్నింగే 3కి లేచి మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకుంది, తులసమ్మ దగ్గర కూడా శుభ్రం చేసేసుకుంది, ముగ్గు పెట్టుకుంది, ఫ్లవర్స్ వేసుకున్నాను, గుమ్మాన్ని కూడా అలంకరించేసుకున్నాను. చేసుకుని వరలక్ష్మీదేవికి 5 రకాల ప్రసాదాలు చేశాను అనమాట. 11 రకాలు చేసేదాన్ని, కానీ ఈ సంవత్సరం 5 రకాలే చేసుకున్నాను. బూర్లు, గారెలు, పరవన్నం, పులిహోర ఇలా ఒక 5 రకాలు చేసుకుని వరలక్ష్మీదేవి వ్రతం సింపుల్గా కలసం పెట్టుకుని చేసుకున్నాను. మన పెద్దవాళ్ళు ఎలా చేసుకుంటారో అదే విధంగా చేసుకున్నాను. ఇంకా అంగులు ఆర్భాటాలు ఏమీ లేకుండా చాలా సింపుల్గా చేసుకున్నాను. పూజ అంతా అయిపోయిన తర్వాత ఒక 5గురు పేరెంటాలను పిలిచి కాళ్ళకు పసుపు రాసి బొట్టు పెట్టి వాళ్ళకి వాయనం ఇచ్చాను. బ్లౌజ్ పీసు, గాజులు, అరటిపళ్ళు, తాంబూలం ఇచ్చాను. శనగలు ఇవన్నీ కలిపి తాంబూలం ఇచ్చాను ఐదుగురికి. కానీ కాళ్ళకు పసుపు రాసే క్లిప్ అయితే తీయలేదు, మామూలుగా ఇలాగా వాయనం ఇచ్చే క్లిప్ మాత్రమే తీసాను. తినైతే మా అక్క, అలాగే ఇంకో నలుగురిని కూడా పిలిచి వాయనం ఇచ్చాను. తర్వాత మా వారి కాళ్ళకు దండం పెట్టుకుని, మా వారు నేను కలిపి మా అత్తయ్య మావయ్యకి కూడా దండం పెట్టుకుని పూజ అంతా అయిపోయింది. వరలక్ష్మి వ్రతం అంటే ప్రతి స్త్రీ చేసుకుంటారు. ఈ శ్రావణ మాసంలో అందరి ఇల్లు కలకల్లాడుతూ పూజలతో పేరెంటాలతో అంత ఎంత చక్కగా ఉంటుందో. నాకు పూజలు చేయడం అంటే చాలా ఇష్టం. ఇల్లు అంతా నీట్గా ఉంటుంది, మనం కూడా చాలా నీట్గా ఉంటాం. అలాగే పూజలు చేస్తాను కానీ చాలా సింపుల్గా చేస్తాను, అంగులు ఆర్భాటాలు అస్సలు చేయను. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.